కులమతాలకు అతీతంగా భారతీయులంతా కలిసి పోరాడడం వల్లే దేశ స్వాతంత్ర్యం సిద్ధించిందని గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడే జానీ అన్నారు. గురజాల సిపిఐ కార్యాలయంలో సయ్యద్ నజీర్ అహ్మద్ రచించిన అల్లూరికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్, షేక్ మదీనా పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బడే జానీ మాట్లాడారు. దేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని, ఐకమత్యం ద్వారానే ఆ శక్తుల్ని విచ్ఛిన్నం చేయాలని పిలుపునిచ్చారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకు ఆనాడు బ్రిటిష్ అధికారి ఫజలుల్లా ఖాన్, బ్రిటిష్ పోలీస్ షేక్ మదీనా దేశభక్తితో సహాయం అందించారని సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి షేక్ హుస్సేన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మాలపాటి రత్నాకర్, స్మైల్ ఫౌండేషన్ నిర్వాహకులు గుండా కాశీ విశ్వనాథం, కౌన్సిలర్ బండి రవి, మైనార్టీ నాయకులు షేక్ మస్తాన్వలి, షేక్ సైదా, షేక్ రోషన్, సీనియర్ జర్నలిస్టు సుబ్రహ్మణ్యం, ఎస్ఎఫ్ఐ నాయకులు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
షేక్ మదీనా అనే ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి షేక్ హుసేన్ గారికి, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా సేవా సంస్థ అధ్యక్షులు కాశీ విశ్వనాథం గారికి, అదేవిధంగా దళిత నాయకులు మాలపాటి రత్నాకర్ గారికి, అదేవిధంగా మన మస్తానవల్లి గారికి, ఎస్ఎఫ్ఐ కార్యకర్తలకు, అదేవిధంగా జర్నలిస్ట్ మన సైదా గారికి, మిగతా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సయ్యద్ నసీర్ అహ్మద్ గారు ప్రముఖ జర్నలిస్ట్, మనకి guntur జిల్లాకి చెందిన చరిత్రకారులు. ఆయన ఉదయం దినపత్రికలో సుదీర్ఘ కాలం కూడా మన guntur లో పనిచేశారు. ఆ తర్వాత ఆయన చరిత్ర మీద మక్కువతో చరిత్రని వెలికితీస్తూ, ఆ చరిత్రలో మరుగుపడిపోయిన సత్యాలను వెలికితీస్తూ అనేక గ్రంథాలు రచించారు. ఆ గ్రంథాలలో బాగా ప్రాచుర్యం పొందింది భారత స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్ర. ఎందుకంటే గత 2 దశాబ్దాలుగా చూసుకుంటే ఈ దేశంలో కుల భేదం లేకుండా, మత భేదం లేకుండా సోదరులా జీవిస్తున్న హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరుల మధ్య సామరస్యతని విచ్ఛిన్నం చేయడానికి అనేక శక్తులు కుట్రలు పడుతున్నాయి. ఇటీవల కాలంలో అది బాగా ఎక్కువైంది. ఈ నేపథ్యంలో ముస్లింలని దేశద్రోహులని, ముస్లింలని తీవ్రవాదులని, ఈ ముస్లింలని పాకిస్తాన్కి చెందిన వారిని, ఏ ఒక్క ఇన్సిడెంట్ జరిగినా కూడా వాటిని ముస్లింల మీద ఆపాదిస్తూ, ఒక వ్యక్తి తప్పు చేస్తే అది జాతి మొత్తం మీద ఆపాదిస్తూ, మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, మీరు దేశద్రోహులు అనే ఒక విద్వేషపూరితమైన కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రల్ని సహించలేక ఇలాంటి చరిత్రకారులు ఏం చేశారంటే, మనం తరతరాలుగా ఈ బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల్లో చిక్కుకొని అలమటిస్తుంటే దాన్ని ఎదుర్కొని ఆ దాస్య శృంఖలాల నుండి మనకి విముక్తిని చేసిన వాళ్ళలో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు.
పోరాటం అప్పుడు అందరూ భారతీయులమే, భారతీయుల బిడ్డలమే. ఆ తర్వాతనే ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, సిక్ అయినా, జైన్ అయినా ఎవరు మనందరం భారతీయుల బిడ్డలం, భారతమాత బిడ్డలం. భారతదేశంలో మనమందరం జీవించే క్రమంలో మనకి ఏ రకంగా అయితే పేర్లు పెట్టారో అందరూ హుస్సేన్ అంటే హుస్సేన్ పేరుతో అందరిని పిలవలేము. కాశీ అని, సుబ్రహ్మణ్యం అని, బడేజాని అని, అట్లనే కులాల వారీగా వాళ్ళు చేసే వృత్తుల వారీగా మనుషుల జీవన విధానం కొనసాగి అవే కుల వృత్తుల్లాగా తయారైనాయి. ఇప్పుడు ప్రజెంటు ఈ బుక్లో ఉన్న సారాంశాన్ని మన చైర్మన్ గారు చెప్పారు. ఫజుల్లా ఖాన్ అని బ్రిటిష్ కాలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగాన్ని ఒక పక్కన కొనసాగిస్తూ రెండో పక్కన ఆయన దేశ స్వతంత్ర పోరాటం జరుగుతుంది. ఆ పోరాటం జరుగుతున్న క్రమంలో నా దేశ ప్రజలకి నేను ఏ రకంగా సహాయం అందించాలి అనే దాని మీద అప్పుడు ఉద్యమం నడుపుతున్న అల్లూరికి అండగా ఈ పుస్తకంలో ఉన్న సారాంశం. ఆయన ఉద్యమకారుడు, స్వతంత్ర పోరాటం చేస్తున్నాడు. ఆయనకి అండగా ఆయనకి సహాయం చేస్తూ ఉద్యమాన్ని నడిపే తీరుతెన్నుల్లో కూడా సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళిద్దరూ ఒక బాండింగ్ తోటి ఉద్యమాన్ని కొనసాగించారు. అదేవిధంగా పోలీసు ఉద్యోగం చేస్తూ మదీనా ఆయన పోలీసు అలాంటి పరిస్థితుల్లో దేశ స్వాతంత్ర పోరాటం చేసిన వ్యక్తులు వాళ్ళ ఎంత బలమైన స్ఫూర్తితోటి పనిచేశారో మనందరం తెలుసుకోవాలి. అదేవిధంగా రేపు హిందూ ముస్లిం ఐక్యత కోసం కూడా 19వ తారీఖు మనందరం కూడా గురజాల్లో ఒక మంచి ర్యాలీ చేద్దాం. ఎందుకంటే భవిష్యత్తులో అది క్రిస్టియన్ మతంలో ఉన్న మతోన్మాదులైనా, ముస్లిం మతంలో ఉన్న మతోన్మాదులైనా, హిందూ మతంలో ఉన్న మతోన్మాదులైనా మతోన్మాదాన్ని మనం వ్యతిరేకించాలి. మతాలకు వ్యతిరేకం కాదు మనం, కులాలకి వ్యతిరేకం కాదు మనం, ఉన్మాదానికి వ్యతిరేకం. ముస్లిమ్స్ అని ముస్లిం సంస్థల్లో కూడా ఉన్మాదం పేరుతోటి బాంబులు పెట్టి చంపుతాము, ఏంది మేము పాకిస్తాన్ ఏజెంట్లుగా ఉండాము అంటే వాళ్ళకు కూడా మనం వ్యతిరేకమే, వాళ్ళ తాట కూడా తీయాల్సిందే. అందుకని మనందరం కూడా మన చైర్మన్ గారు ఫిక్స్ చేస్తే దాని ప్రకారం ఎక్కువ మంది జనాన్ని కూడా గ్యాదర్ చేసి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర ఒక మంచి మీటింగ్ పెట్టి రేపు జరగబోయే రోజుల్లో హిందూ ముస్లిం ఐక్యతని బలంగా ముందుకు తీసుకుపోదామని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ఏదో రెండు మాటలు చెప్తే.